నరేంద్రబాబు గారి సారథ్యంలో ఒకే బ్రాంచ్ తో నాలుగేళ్లలో నాలుగు వేల మూడు వందల అరవై ఆరు ఫ్రీ మెడికల్ సీట్లు చేరండి మార్చ పదిహేను 你看。这到这里啊。 నమస్కారం నమస్కారం సార్ నాగన్ సార్ నా పేరు పదహారవార్డులో చేస్తున్నాను సార్ నేను పదహారు అవార్డులో చేస్తున్నాను పార్థితి కార్మికుడిగా పదిహేను ఏళ్ళుగా చేస్తున్నాను సార్ నేను నాకు అమ్మాయి అబ్బాయి అండి నాకు టెన్త్ క్లాస్ అమ్మాయి అండి అవును సార్ నైన్త్ క్లాస్ అబ్బాయి అండి నైన్త్ క్లాస్ అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో లో చదువుతున్నారు సార్ మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్ సార్ ఎడ్యుకేషన్ బాగుంది చాలా పనులు చేయాలి సెట్ చేయాలి సెట్ చేస్తాను బాగా చదువుతున్నారండి అవును ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు మధ్యాహ్నం పోయిన పదం కూడా బాగుందా అందరి పిల్లలు ఎక్కడే తింటున్నారు మేము కూడా ఆకలి తీర్చినాం గానీ పౌష్టిక ఆహారం ఇస్తున్నాం నేను అనుకోవట్లే ఇంకా చేయాల్సిన పనులు అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారు అండి చెబుతున్నారు నాన్న మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలా మంది తింటున్నారు కొంచెం మెనూ కూడా కొంత మార్చినాము బాగుంది అంటున్నారు సార్ మాకు బాగుంది మాకు రోడ్లన్నీ శుభ్రం చేసి డోర్ టు డోర్ ఉదయాన్నే డోర్ టు డోర్ అవుతుంది ఉదయం మార్నింగే ఫైవ్ థర్టీ టు టెన్ థర్టీ మార్నింగ్ డోర్ టు డోర్ అయిపోతుంది మధ్యాహ్నం వచ్చేసరికి ట్రైన్లు క్లీన్ చేస్తాం సార్ ట్రైన్ క్లీన్ చేసేసి ఎమ్మన్నీ వెహికల్ పెడుతున్నారు ట్రాక్టర్ మా కమిషనర్ గారు కూడా కొద్దిగా ప్రజల్లో మార్పు రావాలండి ప్రజల్లో మార్పు రావాలి కొంతమంది ఏం చేస్తున్నారు అంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి వేస్తున్నారు సార్ మేము చెబుతున్నాం అమ్మా టే వాహనం అమ్మ మా మున్సిపల్ వాహనం వచ్చింది వచ్చినప్పుడు చెత్తబడి చెత్తమండి మీరు రోడ్ల మీద వేయకూడదు అమ్మా ఇంట్లో చెత్త వేస్తున్నారు సార్ రోడ్ల మీద డ్రైన్ లో డామ్ మీద ఉంటారు మూడో లో దిగలేక పై నుంచి కవర్ ఇసిరేస్తున్నారు డ్రైన్ లో మార్పు రావాల్సింది ప్రజలు ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్ కొద్దిగా మార్పు వచ్చింది మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది మేము డోర్ టు డోర్ డైలీ వెళ్తున్నాము ఇంకా కొద్దిగా మార్పు రావాలి ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిందండి అండి ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకున్నాం అందుకే గారు బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛంద కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ందరిని సార్ అందుకే అందరూ రోడ్డెక్కండి రా మీరు మీరు పని చేయండి ప్రజలు మార్పు తీసుకురావాలంటే మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్ గా తీర్చిదిద్దాం భారతదేశంలో శుభ్రంలో ఎక్కడ ఏరియారా నంబర్ వన్ అంటే మంగళగిరి అవ్వాలనే నా తాపత్రం అందుకే ఇవన్నీ కూడా తెప్పించా మొన్న ఈ బిన్నెల గిన్నెలు మనం లేవు కదా రెండు కోట్లు తెప్పించాతో పనికి వస్తుంది రోజు ఆడుతున్నారా గ్లౌజ్ రోడ్లు ఉడుతుంది ట్రైన్ టు ట్రైన్ నెల వస్తున్నాయి బాగుంది సార్ ఇద్దరు పిల్లలు మీకు అండి అమ్మాయి పెద్దరాడు అంటే ఒక సంవత్సరం మీరు లేచి బయటకు వస్తున్నారా పారిశుద్ధి కార్మికులు కొంచెం శుభ్రమైంది మంగళగిరి చూస్తున్నా శుభ్రం చేశారు అందరు కలిసి ప్రజలు కూడా బాధ్యత పెడతామా ప్రతి వారం నెలకు ఒక రోజు ఒక పూట అజ్జాను మరి ఇప్పుడు ఎండలు కట్టుకునే కదా స్వామి ఉదయం పూట అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో అప్పుడు ఎవరు రోడ్ల పైన చెత్త పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని రోడ్డుపై ట్రైన్ లో చెప్పేసి తీసినాక ఎంత కష్టం అర్థంతుంది కదా మనకి

ఫ్లూయిడ్ పరంగా మాత్రం అన్ని బానే ఉన్నాయండి పని ముట్లు అన్ని బానే ఉన్నాయి చేతి సరిపోయి నేను అనుకునేది ఏంటంటే కెమెరాలు పెట్టేసి ఎవరన్నా రోడ్డు పని చెప్తే పెనాల్టీ వస్తే ఎలా ఉంటుంది పెనాల్టీ అయితే ఉన్నాయి సార్ ఏది సార్ అక్కడ ఏరా పెనాల్టీ చేస్తున్నారు వెయ్యి రూపాయలు